రాష్ట్రం కోసం అహర్నిశలు పనిచేస్తున్న చంద్రబాబుపై కొంతమంది దారుణ విమర్శలే చేస్తున్నారు, కట్టుకథల్ని అల్లుతున్నారు, నోటికొచ్చినట్టు హామీల్ని గుప్పిస్తున్నారు. చంద్రబాబు సహా tdp నేతలు తనపై చేస్తున్న విమర్శలను మాత్రం కేవలం రాజకీయ విమర్శలుగా కొట్టిపారేస్తున్నారు. సరే, tdp వాళ్ళు చేసేవి రాజకీయ విమర్శలు అనుకుందాం. మరి ఇప్పుడు ఏపీలోని కోట్ల మంది ప్రజల్లో ఉన్నటువంటి ఒక అనుమానాన్ని ప్రొఫెసర్ నాగేశ్వర్ వ్యక్తి లేవెత్తారు. ఎలాంటి డొంక తిరుగుడు లేకుండా నేరుగా ఆయన ఒకే ఒక్క ప్రశ్న వేశారు. మరి కనీసం దీనికైనా జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పగలడా? పార్టీలకు అతీతంగా రాజకీయ విశ్లేషణ చేస్తారనే పేరు నాగేశ్వర్కి ఉంది. ఆయన విశ్లేషణ కూడా ఎంతో హుందాగా ఉంటుంది. అలాంటి వ్యక్తి ఇప్పుడు ఎన్నికల్లో పార్టీలు ప్రధానంగా మారినటువంటి ఏపీకి ప్రత్యేక హోదా అంశంపై సుదీర్ఘ విశ్లేషణ చేసుకొచ్చారు. కొందరు వ్యక్తులకు అస్సలు మింగుడు పడిన ప్రశ్నలు ఇందులో అనేకం ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. రాష్ట్ర విభజన సమయంలో ఏపీకి ప్రత్యేక హోదా అంశాన్ని ముందుగా తెరపైకి తెచ్చింది ఎవరు? అప్పట్లో హోదా అంశం కేంద్రం పరిశీలనలోనే లేదు. కానీ రాజ్యసభలో అప్పటి వరకు ప్రతిపక్షంగా ఉన్న బీజేపీ ఒత్తిడి మేరకు ప్రధాని మన్మోహన్ సింగ్ పార్లమెంట్ సాక్షిగా ఏపీకి 5 ఏళ్ల పాటు ప్రత్యేక హోదా ఇవ్వమని ప్రకటించారు. ఇప్పటికీ ఉపరాష్ట్రపతిగా ఉన్న వెంకయ్య నాయుడు అయితే 5 ఏళ్లు కాదు 10 ఏళ్లు కావాలని రాజ్యసభలో డిమాండ్ చేశారు. ఇప్పుడు ఆర్థిక మంత్రి అరుణ్ జైట్లీ కూడా ఈ హోదా విషయంలో చాలా గట్టిగానే పోరాటం చేశారు. అలాంటి వ్యక్తి అధికారంలోకి వచ్చి ఆర్థిక మంత్రి అయిన తర్వాత ఏమన్నారు? 14వ ఆర్థిక సంఘం వద్దని, కాబట్టి ఏపీకి ప్రత్యేక హోదా ఇవ్వడం కుదరదని అరుణ్ జైట్లీ స్పష్టంగానే చెప్పుకొచ్చారు. ఇప్పుడు కాంగ్రెస్ అధ్యక్షుడు రాహుల్ గాంధీ తమ అధికారంలోకి వస్తే ఏపీకి ప్రత్యేక హోదా ఇచ్చి తీరుతామని ఖచ్చితంగా చెప్పారు. కేవలం నోటి మాట కాకుండా తమ మేనిఫెస్టోలో కూడా ప్రత్యేకంగా ఈ అంశాన్ని చేర్చారు. అయితే ఏపీకి హోదా ఎలా సాధ్యమంటూ రాహుల్ జైట్లీ నిలదీశారు. అన్ని నిధులు ఎక్కడి నుంచి తెస్తారంటూ ప్రశ్నించారు. సరే, జైట్లీ అన్నట్టుగా అన్ని నిధులు లేవని అనుకుందాం. కానీ ఇదే జైట్లీ గతంలో చేసిన ప్రకటన గుర్తుందా? హోదా పేరు లేకుండా ప్యాకేజీ ప్రకటించి అంతకంటే ఎక్కువగా నిధులు ఏపీకి ఇస్తామని చెప్పారు. మరి అప్పుడు నిధులు ఎక్కడి నుంచి వచ్చాయి? హోదాకే నిధులు లేవన్నప్పుడు అంతకన్నా ఎక్కువ ప్యాకేజీలు ఇద్దామని అన్నారు కదా. ఢిల్లీ పెద్దలు ఏం చెప్తే దానికి ఒకటి కలిపి బీజేపీ నేతలు లెక్కలు చెప్తున్నారు. ఏపీకి అన్ని చేసాం ఇన్ని చేసామని కహానీలు చెప్పడానికి వీరు ముందుంటారు. ఇలాంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీకి ఎందుకు జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ చేయరు, బీజేపీకి ఎందుకు సపోర్ట్ చేస్తారు అనేది పెద్ద ప్రశ్న. మీకు హోదా ఇవ్వడం కుదరదు, ఏం చేస్తారో చేసుకోండి అని జైట్లీ ఎంతో అవమానకరంగా మాట్లాడినా కూడా జగన్ మాత్రం ఆ పార్టీకి ఏ కారణంతో చెప్పి మద్దతు ఇస్తారు? దీనికి ప్రతిపక్ష నేత సమాధానం చెప్పగలరా అని ప్రొఫెసర్ నాగేశ్వర్ రీసెంట్గా చేసిన విశ్లేషణలో ప్రశ్నించారు.